Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో Hotel style కొబ్బరి చట్నీ అయితే చూపించబోతున్నాను అనమాట. చాలా tasty గా ఉంటుంది, చాలా simple ఇంగ్రీడియంట్స్తో అయిపోద్ది అనమాట. ఇది నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. సేమ్ మనకి హోటల్లో తిన్న ఫ్లేవరే వస్తుంది. వేసే ఇంగ్రీడియంట్స్ అవి మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉండాలి కాబట్టి మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని Pallilu ఫ్రై చేసుకోవాలి. Pallilu అనేది మనం కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే ఫ్రై చేసుకోండి. ముందు ఫ్రై చేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఈ పల్లీలని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో putnalu పప్పు వేసుకోవాలి. అదే గుల్ల శనగపప్పు, వేపుడు శనగపప్పు అని కూడా అంటాం కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. చాలామంది గుల్ల శనగపప్పు ఏం చేస్తారంటే ఆల్రెడీ బాగానే ఉంటుంది కదా, గుల్లగా బాగుంటుంది కదా అన్నట్టు ఫ్రై చేయరు. అది కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అందులో ఉండే పచ్చి వాసన అది పోతుందన్నమాట. లేకపోతే దానివల్ల కూడా మనకు టేస్ట్ చెడిపోయే అవకాశం ఉంటుంది చట్నీలు చేసేటప్పుడు. ఇలా ఇది కూడా వేసి ఇది వేగడానికి చాలా తక్కువే టైం పడుతుంది కదా. ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి, మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. నేను 7 నుంచి 8 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నాయి అనిపించుకుని ఇందులో 4 అల్లం ముక్కలు, చిన్ని ఒక అంగుళం అంత అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి టేస్ట్ అంతా ఈ అల్లంలో ఉంటుంది. చిన్నిగా యాడ్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా చట్నీలు చేసుకునేటప్పుడు ఇంట్లో ఈ అల్లం అనేది యాడ్ చేయమాట. ఈ అల్లం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవడం వల్లే మనకి చాలా tasty గా ఉంటుంది చట్నీ అనేది. ఈ అల్లం కూడా వేసి మరీ చాలా ఫ్రై అయిపోక్కర్లేదు, మనం అల్లం చట్నీకి చేసుకున్నట్టు ఇలా ఈ ఆయిల్లోనే కాసేపు ఫ్రై అయితే సరిపోద్ది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని కొత్తిమీరను కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆపేసుకోవాలి. చింతపండు వేసి ఏం ఫ్రై చేయక్కర్లేదు, ఆ వేడికే మగ్గిపోయి మెత్తగా అయిపోతుంది అన్నమాట. కొంచెం గట్టిగా ఉంది చింతపండు అనుకుంటే ఒక్కసారి ఇలా వాటర్లో ఇలా చెమ్మ చేసేసేస్తే మనకు చాలా మెత్తగా అయిపోద్ది వేడిలో పడేసరికి. ఇంకంతే. ఇప్పుడు ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుని ఇప్పుడు కొబ్బరి ముక్కలు అన్నమాట. ఒక చెక్క కొబ్బరి చెక్క అయితే తీసుకుని నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఇలా మిక్సీ మీకు ఎప్పుడు చూపిస్తాను కదా, అలా మిక్సీ అయితే పట్టుకున్నాను. తర్వాత ఇది అది అది మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చల్లారిన మిశ్రమం ఉంది కదా, ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4-5 వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసి మనకి కన్సిస్టెన్సీ బాగా పేస్ట్లా ఉండాలన్నమాట. అలా కొంచెం బరకగా అయితే ఉండకూడదు, అలా అయితే కొంచెం టేస్ట్ అంత బాగా అనిపించదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుని వాటర్ కన్సిస్టెన్సీ మీరు ఏ విధంగా తింటారో ఆ విధంగా చూసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టుకోవాలన్నమాట. తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని వేడైన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు ఈ 4 అయితే సరిపోతాయి. ఇంకా పప్పులు అవి ఏమి వేయక్కర్లేదు.
చాలామంది మనకి పప్పులు కనపడితే శనగపప్పు అవి ఇష్టముంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి ఆ చట్నీలో వేసుకుని కలిపేసుకోవడం అన్నమాట. మనకి చాలా tasty గా ఉండే ఈ కొబ్బరి చట్నీ Hotel style లో అయితే రెడీ అయిపోద్ది. సేమ్ మనకి ఇవే ఇంగ్రీడియంట్స్. మనం అక్కడ చూస్తే అమ్మో చాలా tasty గా ఉంది అనుకుంటాం, కానీ వాళ్ళు ఏం కాదు, దూరపు కొండలు నునుపు అన్నట్టు మనకి అలా అనిపిస్తాయి అంతే. బయటది తింటే చాలా tasty గా అన్నట్టు మనం ఇంట్లో కూడా ఇలా Hotel style లో, రెస్టారెంట్ స్టైల్లో చేసే ఈ డిషెస్ అన్నీ కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం స్పెండ్ చేసి చేస్తే టేస్ట్ అనేది అలానే వస్తాయి. కానీ వాళ్ళు కొంచెం అజినమోటో అవి యాడ్ చేస్తారు, మనం యాడ్ చేయకుండా చేసుకుంటాం కాబట్టి ఇంకా healthy అన్నమాట. ఫైనల్గా ఈ తాలింపు కూడా వేగిపోయింది కదా, ఇంకా చట్నీలో వేసి మేమైతే రాగి ఇడ్లీ మీకు ముందు చూపించాను కదా, రాగి ఇడ్లీ కాంబినేషన్లో తీసుకున్నాను. ఆ రాగి ఇడ్లీ వీడియో కూడా నేను అంటే షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ ఒక రేపు కానీ ఎల్లుండి కానీ షేర్ చేస్తాను. అంతే వీడియో. మీరు కూడా ఈ డిష్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.